ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఎనభై ఆరవ కీర్తన రెండవ వచనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడుము. నా దేవా, నిన్ను నమ్ముకుని ఉన్న నీ సేవకుని రక్షింపుము. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లరా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలనైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయమున మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ప్రతి ఉదయమున దేవుని దివ్యమైన వాక్కులను మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథములో నుండి ఎనభై ఆరవ కీర్తన మొదటి వచనాన్ని నిన్నటి దినాన మనం ధ్యానం చేశాం. ఈరోజు రెండవ వచనాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఈ కీర్తనను భక్తుడైన దావీదు రాశాడు అని, ఇది ప్రార్థనా కీర్తనగా ప్రసిద్ధికి ఎక్కినటువంటిది అని మనము ధ్యానం చేశాం. ప్రియదేవుని పిల్లారా, మరి నిన్నటి దినాన దావీదు భక్తుడు ఎలా ప్రార్థన చేశాడు? తాను రాజయ్యుండి, గొప్ప సంపన్నుడై ఉండి, తన్ను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థన చేయగలిగాడో నిన్న ధ్యానం చేశాం. దానిని కొనసాగింపుగా ఈరోజు మనం చదువుకున్నటువంటి దానిని ధ్యానం చేద్దాం. రెండవ వచనంలో అంటున్నాడు కదా, నేను నీ భక్తుడను అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, నేను నీ భక్తుడను, నీవు ఏర్పాటు చేసుకున్నటువంటి నీ భక్తుడను. నిజముగా దేవునిని ఆరాధించేవారు, సర్వశక్తి కలిగిన దేవుని శక్తిని ఆశ్రయించిన వారు, దేవుడు ఎంత బలసంపన్నుడో, దేవుని యొక్క మరి కరుణ, దయ, ప్రేమ రసములను రుచి చూచిన వానికి అది తెలుస్తుంది. ప్రియదేవుని పిల్లరా, నేను దేవుని భక్తుడిని అని చెప్పుకోవడానికి గల మరి ఆ యొక్క లక్షణాలు మనలో కనిపించాలి అని అంటే దేవునితో మనము అలాగున మిళితమైపోవాలి. దేవుని యొక్క గుణ లక్షణాలను మనం కలిగి ఉండాలి. ప్రియదేవుని పిల్లలు, ఆలోచన చేయండి. భక్తుడైన దావీదు నేను నీ భక్తుడను అని చెప్పగలిగాడు అని అంటే దేవునితో ఆయన ఎంతగా మిళితమైపోయాడు. దేవుని వాక్యముతో, దేవుని సన్నిధితో, దేవుని యొక్క ఆశ్చర్య కార్యములను కళ్ళారా చూసిన వ్యక్తిగా, దేవుని యొక్క గుణ లక్షణాలను కలిగిన వాడై, దేవుని ఆజ్ఞలను పాటించేవాడిగా, దేవుని న్యాయ విధులను పాటించేవాడిగా, దేవుని నీతి కార్యములు జరిగించేవానిగా దావీదు భక్తుడు మారిపోయాడు. ఎవరు నేను నీ భక్తుడను అని దేవునితో చెప్పగలరు అని అంటే, దేవునిలో ఏ లక్షణాలైతే ఉన్నాయో, దేవుడు ఏ ఆజ్ఞల ప్రకారము మీరు జీవించాలి అని చెప్పాడో, దేవుడు ఏ న్యాయ విధులను మీరు తప్పకూడదన్నాడో అట్టి న్యాయ విధులను కలిగిన వారమై ప్రతినిత్యము దేవునితో సహవాసం చేసేటువంటి మన జీవితంలో మరి దేవుని యొక్క గుణలక్షణాలను దేవుడు పెంపొందింపజేస్తాడు. ఎవరైతే దేవుని సన్నిధిలో కనిపెడతారో ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో, దావీదు భక్తుడు ప్రార్థించినట్లుగా తనకున్న దానిని చూసి మరి గర్వించిన వారు కాకుండా తమ్మును తాము తగ్గించుకున్న వారై, దేవుని సన్నిధిలో తమ్మును తాము దేవునికి సమర్పణ చేసుకున్న వారై, నేను వట్టివాడిని, నేను సున్నానైనా నీవు గొప్పవాడివి, నీవు నన్ను ఈ స్థితిలో ఉంచటానికి కారణము నీ కృపయే అని దేవునిని మొదట ఆయనకు మరి ఇవ్వవలసిన స్థానాన్ని ఇచ్చినట్లయితే దేవుడు అంటాడు కదా, నీవు నా కుమారుడవు, నీవు నా కుమార్తెవు అంటాడు. ఇదేం పిల్లరా, ఈ రోజున క్రైస్తవ భక్తి విశ్వాస్యతలు ఎలా ఉన్నాయంటే, దేవుడు ఒక విషయంలో హెచ్చిస్తే రెండో విషయంలో దేవుణ్ణి మరి పక్కన పెట్టేస్తా ఉన్నారు. దేవుడు నీ పైన కృప చూపి ఆయన ఏదో ఒక ఉద్యోగమో లేదా ఒక మరి పనినో కల్పించినట్లు కల్పించినప్పుడు వెంటనే దేవునిని మర్చిపోతా ఉన్నారు. ఆ పనిని కల్పించిన వాడు నా దేవుడే అని గుర్తించని వారిగా మారిపోతా ఉన్నారు. దేవుడు అనేక పర్యాయములు భయంకరమైనటువంటి ప్రమాదాల నుండి తప్పించాడు. అయినా ఆ ప్రమాదం నుండి తప్పింపబడినప్పుడు దేవానికి స్తోత్రం అని చెప్పి దేవుణ్ణి విడిచిపెట్టేసేవారు ఈ లోకంలో ఉన్నారు. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు కదా, దేవా నేను నీ భక్తుడను అంటూ ఉన్నాడు. అలా ప్రార్థించగలిగాడు అని అంటే దేవునికి ఈయన ఎవరో తెలిసి ఉండాలి కదా. దేవునికి మనం ఎవరో తెలిసి ఉండకపోతే నేను నీ భక్తుడను అంటే ఆయన అంటాడు కదా, నీవు నా భక్తుడవా, ఎప్పుడు నీవు నా భక్తుడవయ్యావు అని దేవుడు ఎదురు ప్రశ్న వేయవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు భక్తుడు ప్రార్థించినటువంటి ప్రార్థన మన జీవితంలో కలిగి ఉండాలి అని అంటే, దావీదు భక్తుడు ఘోర పాపమే చేశాడు. కానీ ఆ పాపమును కడుగుకోవటానికి తన జీవితం అంతా కూడా దేవుని సన్నిధిలో ధారపోశాడు.
కన్నీటితో తన పరుపును తేలజేశాడు. దేవుని పిల్లలు ఆలోచన చేయండి. ప్రార్థన చేస్తే అలా ప్రార్థించాలి. దేవుడు నా పన మనవి వినటం లేదేమిటి, నా మనవిని ఆలకించటం లేదని మనం రోధిస్తాం కాదు, కానీ మనం చేసే ప్రార్థన ఆయన వినేటట్లుగా ఉందా లేదా అని మనం చూడగలాలి. ప్రియదేని పిల్లరా, ఈరోజున నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడుము అని ధైర్యముగా దేవుని సన్నిధిలో అడగగలుగుతా ఉన్నాడు. నీవు అలా అడగగలుగుతున్నావా? ధైర్యముగా నా ప్రాణం కాపాడయ్యా, నేను శ్రమలో ఉన్నాను, నాకు బాధలు మిన్నంటిపోతా ఉన్నాయి, నేను ఎక్కువ రోధని రోధిస్తూ ఉన్నాను, వీటంతటికి కారణము మరి నీకు లోబడకపోవడమే అని నీవు గుర్తించుకున్న దానివై, గుర్తించిన వాడవై దేవుని సన్నిధిలో అడగగలుగుతున్నావా? దావీదు భక్తుడు ఘోరపాపం చేశాడు. అందుకే తన్ను తాను దేవునికి సమర్పించుకున్నాడు. దేవునికి చెప్తా ఉన్నాడు కదా, నేను నీ భక్తుడనయ్యా, నా ప్రాణం కాపాడు దేవా, నిన్ను నమ్ముకుని ఉన్న నీ సేవకుని రక్షింపు అని అంటూ ఉన్నాడు. దేవునికి తెలియదా? తన పిల్లలెవరో, తన పిల్లలు కాని వారెవరో దేవునికి తెలియదా? అయిన భక్తుడు ఎందుకంటూ ఉన్నాడు, నేను నీ భక్తుడను, నా ప్రాణం కాపాడు దేవా, మరి నేను నిన్ను నమ్ముకొని ఉన్నాను, నన్ను రక్షింపు అని అంటున్నాడు. నీ సేవకుని రక్షింపు అంటూ ఉన్నాడు. మనం అడగక మునిపే అన్నీ ఇచ్చే దేవుణ్ణి మరి అన్నీ వదిలేసుకుని అన్నీ ఉన్నా ఏమీ లేనివాడిగా మరి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇది నా కొద్ది కలిమి కలిగి ఉంటే భూమి మీద ప్రజలు ఆగడం లేదు. కొద్దిగా పేరు ప్రఖ్యాతులు వస్తే చాలు దేవుణ్ణి విడిచిపెట్టేసేవారిగా మారిపోతా ఉన్నారు. కాబట్టి నీవు ఆయన పిల్లవాడిగా ఉన్నావా? ఆమె ఆయన కుమార్తెగా ఉన్నావా? ఆయన కుమారుడిగా నీవు ఉన్నావా? అయితే నీ జీవితంలో ఏం కావాలో తెలుసా? దేవా, నేను నీ కుమారుడినయ్యా, ఇదిగో నాకు ఈ కష్టం వస్తా ఉంది, ఈ కష్టం వచ్చింది, దీని నుండి నన్ను తప్పించు అని దేవుని దగ్గర పోరాడి, మరి దేవుని దగ్గర మరి పెనుగులాడి దానిని సంపాదించుకునేటంత భక్తి విశ్వాసత నీ జీవితంలో ఉందా? ఈరోజు ప్రభు నిన్ను అడుగుతా ఉన్నాడు, నీ జీవితంలో దేవుని కుమారునిగా కుమార్తెనిగా ముద్ర వేసుకుని మరి ఆయన ఇచ్చే ఆశ్చర్య కార్యములను, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను పొందుకోవాలనే ఆశ నీలో కలగడం లేదేమిటి? దేవుడు అడిగితే ఇస్తానన్నాడు కదా అని ఎలా పడితే అలా అడిగితే దేవుడు నీకు ఇచ్చేస్తాడా? నీ జీవితంలో నీ మనస్సులో దేవుని వాక్యమునకు చోటు లేకుండా నీ మనస్సు నిండా లోకమును నింపుకొని దేవా నాకు ఇది నాకు అది అని అంటే ఆయన ఇవ్వగలుగుతాడా? ఈరోజు దేవ దే మరి దేవుని యొక్క సేవకుడు మరి దావీదు భక్తుడు ఎలాగున అడగగలిగాడు?
అలా అడగగలిగేటువంటి మరి ధైర్యము నీకుందా? ఆ స్వాస్థ్యము నీవు సంపాదించుకోవాలంటే ఈరోజే ప్రభువుకి నీ హృదయంలో చోటివ్వు. దేవుని వాక్యాన్ని నీ హృదయం నిండా నింపుకో. దేవుని ఉపదేశాలను మరి పెడచెవిని పెట్టకుండా దేవుని వాక్యానుసారముగా జీవించటం ప్రారంభించు. దేవుడు ఏ ఆజ్ఞలనైతే మనకిచ్చాడో ఆ ఆజ్ఞలను పాటిస్తూ దేవుని సన్నిధిలో మనలను మనం మరి తగ్గించుకుందాం. దేవుని సన్నిధిలో ఆయన పిల్లలుగా ఎదుగుదాం. ఆయనే పేరు పెట్టి మనల్ని పిలిచే అంతట భక్తి భక్తి విశ్వాసతలను పెంపొందించుకుందాం. నీతి న్యాయములను జరిగిద్దాం. మరి సర్వాధికారి అయిన దేవుని శక్తిని, ఆయన నామమును, ఆయన బల ప్రభావమును గూర్చి అనేక మందికి చాటి చెప్దాం. దావీదు భక్తుడు ఏ రీతిగా అయితే మరి ప్రార్థించగలిగాడు, నేను నీ పిల్లవ నీ కుమారుడనయ్యా అని చెప్పగలిగాడు. మరి ఆ రీతిగా నీవు చెప్పగలిగేటువంటి ఆ గొప్ప దినము దేవుడు మీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. దేవుడు ఈ మాటలను మరి మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయనా. అవును తండ్రి, మేము నీ కుమారులము కుమార్తెలము నాయన. ఆ విషయాన్ని మరచి ఈ రోజున లోకముతో కలిసిపోయి నీ వాక్యమునకు నీ మాటకు నైనా విలువనివ్వకుండా, ఇదిగో తండ్రి, కష్టం వచ్చినప్పుడు నష్టం వచ్చినప్పుడు అయా నన్ను కరుణించు అని మాట్లాడగలుగుతున్నాం, ప్రార్థించగలుగుతున్నారు. కష్టము రాకముందే అయా నీ పిల్లలుగా నీ కుమార్తెలుగా మేము ముద్ర వేసుకుని నీ సన్నిధిలో ఒక బలమైనటువంటి అయా నీ బలమైన చేతుల కింద మేము అణిగి ఉండినట్లుగా అయా మా కన్నులను తెరవమని, ఈ రోజున కన్నులు మూసుకున్న వారై అయా నీ శక్తిని నీ బల ప్రభావమును అంచనా వేయకుండా ఇదిగో దావీదు భక్తుడు ఎలాగున ప్రార్థించగలిగాడు, అలాంటి ప్రార్థన చేయలేని వారిగా ఈ రోజున నీ పిల్లలైన వారు మారిపోయారు నాయన. ఈరోజు మీరు వారితో మాట్లాడారు తండ్రి, అయా నీవు నా కుమారుడవు, నీవు నా కుమార్తెవని అయా చేతులు చాచి నీవు పిలుస్తూ ఉన్నావు. దానిని గమనించకుండా ఇదిగో నీ పిల్లలైన వారు నైనా లోకముతో లోకాశలతో తమ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటా ఉన్నారు తండ్రి. ఈరోజు మీరు సెలవిచ్చిన మాటలను నీ పిల్లలు విన్నారు నాయన. విన్నవారిలో ఒక్కరిలోనైనా నైనా మార్పును కలుగచేయండి. వారు ఏ దేనినైతే కోల్పోయారో ఈ రోజున దానిని పొందుకోవటానికి ఇప్పుడే వారు మోకరించి నీ సన్నిధిలో మొరపెడుతూ ఉండగా అయా వారి మొరలను ఆలకించమని, అయా ఇదిగో తండ్రి ప్రార్థించేటువంటి మనస్సు, అయా నీ సన్నిధిలో గడపాలనేటువంటి మనస్సు, నీ వాక్యమునకు విధేయత చూపాలని, నీ వాక్యానుసారముగా జీవించాలనేటువంటి ఆశ నీ పిల్లలలో నూతనముగా పుట్టించమని, ఇదిగో నీ నామం ఎరుగని వారికి వీరునైనా నీ నామమును ప్రకటన చేసేవారిగా మార్చమని, నీ సువార్తను దినములో ఒకరికైనా అయ్యా నీ మాటలను పరిచయం చేసేవారిగా వీరిని మార్చమని, ఇదిగో దావీదు భక్తునికి ఇచ్చిన గొప్ప భాగ్యము ఇదిగో నీ మాటలు వింటున్న నీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని, ఈ దినం మేము చేయు పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి.